ఈ వీడియోని పూర్తిగా చూసారంటే మాత్రం మీకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా నేర్చుకున్న వాళ్ళైనా సరే తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా డీటెయిల్గా చెప్పాను. అండ్ కట్ వర్క్కి పైపింగ్ వేసే విధానం కూడా 3 రకాలు చెప్పానండి. మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చేయొచ్చు. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీకు అయితే గిరాకీ పెరుగుతుంది అండ్ మనీ కూడా కస్టమర్ హ్యాపీగా ఇస్తారు మీకు. వీడియో చివరిలో అయితే ఇంకా టిప్స్ చెప్పాను, సో అస్సలు మిస్ అవ్వకండి. ప్రతి ఒక్క దాంట్లో మీకు టిప్స్ యూజ్ అవుతాయి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు హ్యాండ్స్ కట్ వర్క్ ఎలా కుట్టాలో చూపిస్తాను. అందులోనూ డబుల్ కట్ వర్క్ ఎలా పెట్టాలి, దానికి తోడు ఇంకోటి బిగినర్స్ చేసే మిస్టేక్స్ అవ్వకుండా ఇందులో చాలా టిప్స్ అయితే చెప్పానండి. ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుట్టేటప్పుడు ఏమవుతుంది, హ్యాండ్స్ లోతు రెండు ఒకే వైపు కుట్టేస్తూ ఉంటారు కదా. సో మళ్ళీ విప్పి మళ్ళీ కుట్టడం ఇవన్నీ ఉంటాయి కదా. అవంతా అవసరం లేకుండా సింపుల్ టెక్నిక్స్తో ఈజీగా ఒకటేసారి పర్ఫెక్ట్గా ఎలా కుట్టొచ్చో చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్తే ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు లైనింగ్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఒకటేమో పెద్ద సైజ్, ఒకటేమో దానికంటే చిన్న సైజ్ అనమాట. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు కింద వచ్చేసి నేను ప్లెయిన్ క్లాత్ పెడుతున్నాను, పైన వచ్చేసి బార్డర్ క్లాత్ పెడుతున్నాను. ఎందుకంటే పైన ఇది హైలైట్ అవుతుంది కదండి. సో కింద ప్లెయిన్ ఉంటేనే ఇంకా బాగా కనిపిస్తుంది కాబట్టి ప్లెయిన్ వచ్చేసి పెద్ద సైజ్ తీసుకున్నాను కదా. ఇప్పుడు మీకు బార్డర్ అయితే కుట్టి చూపిస్తున్నాను చూడండి. సో మనకు పర్ఫెక్ట్గా రావాలంటే దీనికి కావాల్సిన పేపర్ స్ట్రిప్ అనమాట. పేపర్ స్ట్రిప్ అయితే ఎవరికైనా తెలుసు కదండి, అంటే మనం నెక్కి యూస్ చేస్తాం కదా, ఫ్యూజింగ్ పేపర్ అని కూడా అంటారు. సో అలాంటి పేపర్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడ చాలా తక్కువే కావాలండి. ఒక సన్నగా ఇట్లా పొడుగ్గా హ్యాండ్ రౌండ్ ఎంత ఉంటుందో, అంటే చేయి రౌండ్ మొత్తం ఎంత ఉంటుందో అంతైతే తీసుకోవాలి. సో ఇక్కడైతే కట్ చేసి పెట్టుకున్నాను కదా. యాక్చువల్గా ఇంత వెడల్పు కూడా అవసరం లేదని ఇంకా సన్నగా కూడా చేసి చూపిస్తాను. సో ఫస్ట్ ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు చేసే మిస్టేక్స్ ఉన్నాయని చెప్పాను కదా, అది కాకుండా ఉండాలంటే ఒక సింపుల్ టెక్నిక్ ఫాలో అవ్వాలి. చూడండి, ఇక్కడ లోతున్న వైపే నేను రాంగ్ మార్క్ వేస్తున్నాను. ఇది వెనకాల వైపు కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకోవడం వల్ల మీకు అసలు ఇంకా జీవితంలో మిస్టేక్ రాదనమాట. ఎప్పుడు బ్లౌజ్ కుట్టినా సరే ఇంకా తప్పు జరగదండి. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, రాంగ్ వైపు కింది సైడ్ పెడుతున్నాను, సీదా వైపు పైన కనిపిస్తుంది మీకు. ఇక్కడ ఇప్పుడు లైనింగ్ కూడా సేమ్ అదే విధంగా వేస్తున్నాను చూడండి. ఈ రాంగ్ మార్క్ వేసింది పై వైపుకి వచ్చేటట్టు పెడుతున్నాను. ఇలా పెట్టేటప్పుడు రెండు ఎదురెదురు, ఇప్పుడు నేను ఎలా అయితే పెట్టానో అలాగే ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలాగా ఎదురెదురుగా ఉండాలి, అప్పుడు మీకు మిస్టేక్ అనేది జరగదు. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ వర్క్ కుడతాం కదా, నేను చెప్పాను కదండి పేపర్ స్ట్రిప్ పెట్టాలి అనేసి. అలా పెట్టడం వల్ల ఈ కట్ వర్క్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే మనకి ఆల్రెడీ వాష్ చేసిన తర్వాత కూడా కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే నేను 1 ఇంచ్ అంత పేపర్ స్ట్రిప్ అయితే తీసుకున్నానండి. ఇది మనకి కింద మెషిన్ పైన పెడుతున్నాను చూడండి. అంటే బ్లౌజ్కి ఉల్టా వైపున ఉండాలి. మనకు బ్లౌజ్ పీస్ ఉంది కదా చేతిది, ఆ పీస్కి ఉల్టా వైపున కింద వైపున ఉండాలన్నమాట. సో ఫస్ట్ పేపర్ స్ట్రిప్, దానిపైన బ్లౌజ్ పీస్, దానిపైన లైనింగ్, ఇలాగా మూడు మనం సెట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి.
ఇలా పెట్టేసుకున్నాము. కింద వైపున పేపర్, మధ్యలో బ్లౌజ్ పీస్, పైన లైనింగ్. ఇప్పుడు ఇక్కడ కుట్టు వేసే ముందు ఫస్ట్ మెయిన్ పీస్కి పేపర్ స్టిఫ్కి కుట్టు అనేది వేసుకోవాలి, ఎందుకంటే పేపర్ అనేది జరగకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను పేపర్ ఎక్కడ కుడుతున్నాను అని అంటే బ్లౌజ్కి ఉల్టా వైపున, బ్లౌజ్ బట్టకి, అంటే మనం చేతి బట్ట ఉంది కదండి, అది ఉల్టా వైపున ఇలా పేపర్ అనేది కుడుతున్నాను. సో that మనం మొత్తం కుట్టిన తర్వాత పేపర్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. పైన బ్లౌజ్ పీస్ హ్యాండ్ పీస్ ఉంటుంది అండ్ కింద వైపున లైనింగ్ ఉంటుంది. మిడిల్ ఫినిషింగ్ వచ్చేస్తుంది, పేపర్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. ఇంకా పేపర్ ఉతికినా కూడా ఊడిపోదండి అలా కుట్టు వేయడం వల్ల. తర్వాత ఇప్పుడు ఇక్కడ కట్ వర్క్ ఉంది కదా, సేమ్ అది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఈ మెషిన్ కుట్టు అనేది స్పీడ్గా ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ చిన్న ఆప్షన్ ఇస్తారండి. మనకి ఇలాగా చిన్న చిన్న కుట్లు ఎక్కడైనా వేసుకోవాలి అనుకున్నప్పుడు తిప్పేటప్పుడు ఏంటంటే మనం సెట్ చేసుకుంటూ కుట్టాలి కదా, కాబట్టి ఇక్కడ ఒక్కో కుట్టు వేసుకోవడానికి ఒక చిన్న బటన్ అనేది ఇస్తారు. సో ఈ కర్వ్ వచ్చిన దగ్గర అయితే నేను ఆ బటన్ యూజ్ చేస్తున్నాను. కుట్టగలిగిన చోట కాలుతోనైతే తొక్కి కుడుతున్నాను. ఇక్కడ మెయిన్ కర్వ్స్ వచ్చేటట్టు సెట్ చేసుకుంటూ కుట్టాలండి. కొంచెం స్లో ప్రాసెసే కానీ ఫినిషింగ్ అనేది సూపర్ ఉంటుంది. సో సేమ్ అదే విధంగా ఈ ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, నేను ఇందాక మీకు ఫస్ట్లో చూపించాను కదండి, వాటికి కూడా సేమ్ ఇలాగ పేపర్ స్టిఫ్ అయితే కుట్టేశాను. అండ్ ఇక్కడ కూడా ఉల్టా వైపున పేపర్ స్టిఫ్ వచ్చేటట్టు పెట్టేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఉల్టా వైపున ఇక్కడ జాయింట్స్ కావాలంటే జాయింట్ వేసుకున్నాను, బట్ట సరిపోవట్లేదని చెప్పేసి. సో ఇక్కడ ఉల్టా వైపున మార్క్ వేసేసుకొని మనం ఇక్కడ వైపున పేపర్ స్టిఫ్ అనేది కుట్టేసుకోవాలి. సో ఇక్కడ వీటిపైన లైనింగ్స్ అయితే పెట్టేసుకున్నానండి ఇందాక చూపించినట్టుగానే. సో వీటికి కూడా జాయింట్స్ పడ్డాయి కాబట్టి సైడ్ కతుకులు అయితే వేసేసాను. ఇలా ఉంది కదా. ఇప్పుడు వీటిపైన కూడా సేమ్ ఇందాక కుట్టినట్టుగానే కుట్టేసుకోవాలి కర్వ్ షేప్స్ మొత్తం. సో ఎలా అయితే మార్క్ వేసుకున్నామో అలాగ ఒక పీస్ మొత్తం పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక వైపు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా. సో చాలా ఈజీగా ఉంటుందండి అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఇలా పేపర్ స్ట్రిప్ వేయడం వల్ల అయితే చాలా గట్టిగా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకొకవేళ చాలా బిగినర్స్ ఇంకా మీకు రావట్లేదు ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఇంకో టిప్ కూడా చెప్తాను. ఇలా కట్ వర్క్ కుట్టేటప్పుడు మాత్రం కొంచెం స్లోగానే కుట్టుకోవాలండి, ఎందుకంటే మనకి స్పీడ్గా వెళ్ళేటప్పటికి షేప్ అవుట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి కొంచెం నేను స్పీడ్ కూడా తగ్గించుకున్నాను అండ్ అలాగే కొంచెం చూసి మెల్లిగానే కుడుతున్నాను. ఇక్కడ మెయిన్ పైన షేప్ వచ్చే దగ్గర మాత్రం చిన్న బటన్ చెప్పాను కానీ ఒక్కో కుట్టు వస్తుంది, దాన్ని యూజ్ చేసుకుంటున్నాను. లేదా మనం నార్మల్ మెషిన్ పైన అయినా సరే చూసుకొని స్లోగా కుడుతూ ఉంటే సెట్ అయిపోతుంది. ఆ షేప్ ఎలా ఉందో అలా తిప్పుకుంటూ వెళ్ళిపోతే చాలండి, ఇంక అంతకంటే ఇంకేమీ ఇబ్బంది అయితే ఉండదు.
ఇప్పుడు ఇలా ఒకటి కుట్టేసుకున్న తర్వాత ఇంకొక చేయి తీసుకోవాలండి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే నార్మల్గా బిగినర్స్ చేసే మిస్టేక్ కూడా చెప్తాను. సో ఫస్ట్ ఇందాక మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఏ విధంగా ఫోల్డ్ చేసామో అదే విధంగా పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ చెక్ చేపిస్తున్నాను చూడండి, పైన మార్క్ వేసాం కదా, ఇలా ఎదురెదురు ఉండాలన్నమాట.
సో బిగినర్స్ చేసే మిస్టేక్ ఏంటి అంటే ఫస్ట్ అది కుట్టేసుకున్న తర్వాత మొత్తం తిప్పేసుకుంటారు. సీదా వైపుకు కూడా తిప్పేసి కుట్టేసి అప్పుడు సెకండ్ వన్ తీస్తారు. అప్పుడు వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారనమాట. దానివల్లనే లోతు అనేది ఒక్కోసారి రెండు ఒకే సైడ్కి వచ్చేస్తుంది. దానివల్ల అంటే మనకి ఫ్రంట్ పార్ట్ లోతు రావాలి కదా, ఒకటి వెనకాల వైపు వస్తుంది, ఒకటి ముందు వైపు వస్తుంది. మళ్ళీ ఇప్పడము, మళ్ళీ కట్ చేయడం, ఇవన్నీ పనులు ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒక చేయి జాయిన్ చేసుకున్నప్పుడే ఇంకో చేయి కూడా జాయిన్ చేసుకోవాలి. అంటే ఇది ఓన్లీ కట్ వర్క్ అని కాదండి, ఏవైనా సరే నార్మల్గా హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఈ జాగ్రత్త కనుక తీసుకుంటే ఇంకా మీకు అసలు ఇంకా ఇబ్బంది అనేది ఉండదు. సో మీకైతే ఇక్కడ ఇంకో టిప్ చెప్తాను కదండి, ఒకవేళ మీరు మరీ బిగినర్స్ మీకు అది తిప్పడం రావట్లేదు, జరిగిపోతుంది క్లాత్ అనుకుంటే మాత్రము ఈ విధంగా లైనింగ్ పైన ఇలాగా ఫెవికాల్తో మొత్తం పెట్టేసుకోండి అనమాట. చాలా సింపుల్ అండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ గ్లూ, ఫెవికాల్ కాదు, ఫ్యాబ్రిక్ గ్లూ అంటారు. అంటే ఇది వచ్చేసి బట్టకి గట్టిగా అతుక్కుంటుందండి, అసలు జరగదనమాట. సో సింపుల్గా ఇలాగ షేప్ ప్రకారంగా పెట్టేసుకొని దాన్ని లైనింగ్ అతికిచ్చేసుకోవాలి. సో that ఇంకా మీకు కుట్టేటప్పుడు ఆ బట్ట అనేది జరగడము, ఆ షేప్ అవుట్ అయిపోవడం అట్లా ఏమి ఉండదు. ఇలా గ్లూ పెట్టుకున్నప్పుడు మాత్రం ఒక ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా స్టిక్ అయిపోతుంది. అదే కాటన్ వాటికైతే ఐరన్ కూడా అవసరం ఉండదండి, గట్టిగా అతుక్కుంటుంది. సిల్క్ కాబట్టి కొంచెం లేదా కొంచెం వదిలేసినా సరే అది ఆటోమేటిక్గా ఆరిపోయి గట్టిగా ఉంటుంది. సో ఇప్పుడు అంతా కుట్టేసుకున్నాం కదా, ఇక్కడ వీటికి కట్స్ ఇవ్వాలి. సో ఆల్రెడీ నేను మిడిల్ కట్ అయితే ఇచ్చాను. ఇప్పుడు ఈ రౌండ్ చుట్టూరా కట్స్ ఇవ్వాలన్నమాట. ఇలా ఏదైనా షార్ప్గా ఉన్న బ్లేడ్ ఏదైనా తీసుకోండి, అంటే కత్తెర, చిన్న కత్తెరైనా పెద్ద కత్తెరైనా స్టార్టింగ్ షార్ప్ ఉండాలి, దానివల్ల ఈజీగా కట్స్ అనేవి వస్తాయి. అది కూడా ఇలా క్రాస్గా కట్ చేయాలండి, స్ట్రైట్గా కాకుండా. ఇలా క్రాస్గా కట్ చేయడం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇలా అన్ని కట్స్ ఇచ్చేసిన తర్వాత దాన్ని సీదా వైపుకి అయితే తిప్పేసుకోవాలి. సో చూస్తారు కదా, పేపర్ అనేది మధ్యలోకి వెళ్ళిపోతుంది, పైన ఏమో బ్లౌజ్ క్లాత్, కింద వచ్చేసి లైనింగ్ క్లాత్, ఈ విధంగా ఉంటుంది. తర్వాత దానిపైన ఒక కుట్టు వేసేయండి, ఇంకా ఫిక్స్ అయిపోతుందండి, మీకు ఇంకా ఏమి ఇబ్బంది అనేది ఉండదు. అలాగే ఇక్కడ కుట్టు వేసేటప్పుడు కార్నర్కి రావాలన్నమాట. ఎందుకంటే ఒకవేళ మీరు ఏదైనా లేస్ వేసినా అది కవర్ అయిపోవాలి ఆ కుట్టు. లేదు అంటే మీరు, నేనైతే ఇప్పుడు దీనికి పైపింగ్ వేస్తున్నాను. సో పైపింగ్ కుట్టు కూడా మనకి ఆ కుట్టు పైనే పడాలి, అప్పుడే బ్లౌజ్ అనేది నీట్గా కనిపిస్తుంది. లేదా పైకి కిందికి అయిందనుకోండి లుక్ అనేది పాడైపోతుంది అనమాట. కాబట్టి కార్నర్కే కుట్టు వచ్చేటట్టయితే వేసుకోవాలి. సో ఇక్కడైతే ఒక హ్యాండ్ రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదండి, షేప్ బాగా వచ్చింది కదా. సో ఇలాగే మనకి టోటల్గా ఇంకా ఇప్పుడు ఇది ఒక చేయి కుట్టేస్తాను, ఇంకోటి బార్డర్ చేతులు చిన్నవి ఉన్నాయి కదా అవి కూడా రెండైతే కుట్టేసుకున్నాను. సో మొత్తంగా మనకి 4 హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయాయి. సో వీటిని ఒకదానిపైన ఒకటి ఎలా పెట్టాలి, తర్వాత దీనికి పైపింగ్ ఎలా వేయాలో కూడా చూపిస్తానండి. సో పైపింగ్ కుట్టేటప్పుడు చాలామందికి అయితే ఇబ్బంది ఉంటుంది కదా. సో ఈరోజు సింపుల్ టెక్నిక్ అనమాట. అది కూడా ఏంటంటే రెడీ పైపింగ్ చేసుకోవచ్చు. దాంతో ఏంటంటే మనం దీనికి కట్ వర్క్ పైపింగ్ అనేది చాలా ఈజీగా వేసేయచ్చు. సో పైపింగ్ వేసేటప్పుడు ఎలాంటి టిప్స్ పాటిస్తే ఈజీగా వస్తుందో కూడా చూపిస్తాను. అయితే పైపింగ్ కోసం అయితే ఈ విధంగా నేను క్లాత్ ఫోల్డ్ చేసే పెట్టుకుంటానండి. మీకు కావాలంటే ఇంతకుముందు వీడియోస్లో ఉంది, మళ్ళీ కావాలంటే మళ్ళీ చూపిస్తాను. సో ఇందులో ఇలాగా నేను 1.5 ఇంచ్ దగ్గర మార్క్ అయితే వేస్తున్నాను. ఇలాగ 2 లైన్స్ అయితే వేస్తానండి, ఎందుకంటే పైపింగ్ అనేది ఎక్కువ కావాలి మనకి. ఇప్పుడు మొత్తం 4 హ్యాండ్స్కి పైపింగ్ వేయాలి కదా, అది కూడా కట్ వర్క్ అన్నప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ జాయింట్స్ రావండి. ఒక్క జాయింట్తోనే మనం ఈజీగా ఒక 2 మీటర్స్ అంత క్లాత్ తీసేయచ్చు అనమాట, పైపింగ్ క్లాత్. సో చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు ఇది ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఎంత క్లాత్ వస్తుంది ఏంటి అనేసి.
సో చూస్తున్నారు కదండి, ఇంత పెద్ద క్లాత్ జస్ట్ ఒక సింగిల్ జాయింట్ వేస్తే చాలు, మనకి 2 మీటర్స్ అంత క్లాత్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకొకటి నేను తర్వాత కుడతాను, ఫస్ట్ ఇదైతే చూపించేస్తాను. ఇక్కడ ఇలాగా పైపింగ్స్ జాయిన్ చేసేటప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కదా, సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనం జాయింట్ వేయాలంటే సింపుల్ టెక్నిక్, ఇలాగా ఒకదానికొకటి ఎదురుగా పెట్టండి. ఇలా పెట్టారనుకోండి మధ్యలో గ్యాప్ వస్తుంది. ఇలా కాకుండా ఇలా తిప్పి పెట్టండి. ఇప్పుడు సేమ్ ఎలా అయితే పెట్టుకున్నామో అలాగే కుట్టు వేసుకోవాలంటే ఇప్పుడు దీన్ని ఒకదానిపైన ఒకటి వేసేయండి. చూడండి, ఇలా సింపుల్గా పెట్టేసి ఇప్పుడు ఈ కార్నర్ ఆ కార్నర్ కలిపి కుట్టేసుకోవాలి. ఇంతే. మనం కుట్టేటప్పుడేమో రెండు విడివిడిగా కనిపిస్తాయి, ఒకసారి జాయింట్ వేసిన తర్వాత స్ట్రైట్ క్లాత్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, అరే స్ట్రైట్గా ఎలా కుట్టడానికి రావట్లేదు ఏంటి అనేసి అని. ఈ సింపుల్ టెక్నిక్ ఫాలో అయితే చాలండి. చూసారు కదా, అంతే, స్ట్రైట్గా వచ్చేసింది. చాలా సింపుల్ అండి. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే పైపింగ్ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ ఇలాగా ఉల్టా వైపు కుట్టు మన వైపు కనిపించేటట్టు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఉల్టా మనకు కనిపించేది. ఇప్పుడు దీనికి పైపింగ్ తాడు తీసుకోవాలి కదా. ఇక్కడ నేను తీసుకునే తాడు వచ్చేసి 12 నెంబర్ థ్రెడ్ అండి. ఇది మనకి షాప్స్లో అడిగితే ఇస్తారు 12 నెంబర్ పైపింగ్ థ్రెడ్ అంటే. కానీ ఇది కుట్టాలనుకున్నప్పుడు కంపల్సరీ మనకి సింగిల్ పాదమే ఉండాలి. ఒకవేళ మీరు డబుల్ పాదం మీద కుట్టాలనుకోండి, అప్పుడు మనకి 9 నెంబర్ థ్రెడ్ ఉంటుంది, అది ఇంకా బాగా వస్తుంది, కానీ సన్నగా వస్తుంది, నీట్గా కూడా వస్తుందండి. అది కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ ఉంది కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఒకవైపు నుంచి హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేయాలి, తాడుని మధ్యలో పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా మొత్తం కుట్టు వేసుకున్న తర్వాత అవతల వైపు క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది అది మధ్యలోకి వచ్చేటట్టు ఫోల్డ్ చేసి కుట్టు వేయాలి. సో మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. సో ఈ విధంగా అవతల వైపు నుంచి క్లాత్ ఇక్కడికి వేయాలి, మధ్యలో తాడు ఉండాలన్నమాట. సో ఇప్పుడే మీరు కొత్తగా వేస్తున్నట్టయితే మాత్రం నేను చూపించినట్టుగా మెషిన్కి దగ్గరగా చేతులు పెట్టి పట్టుకోవాలి. లేదా మీకు ఎక్స్పీరియన్స్ అయిపోయింది అనుకోండి, సింపుల్గా ఇలాగా ఇంత లాంగ్ లాంగ్ అంటే ఇంత పెద్దగా తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మెషిన్ పాదం దగ్గర నుంచి నేను మెషిన్ కార్నర్ టేబుల్ కార్నర్ వరకు ఇలాగా పట్టుకుంటున్నాను కదా. ఇలా సెట్ చేసుకుంటే అలవాటు అయిపోయినాక అయితే ఈజీగా వచ్చేస్తుందండి. స్టార్టింగ్ 1-2 సార్లు మీకు ఇబ్బంది అవుతుండొచ్చు, తర్వాత మాత్రం ఈజీగా వేసేయగలుగుతారు. తాడుని గట్టిగా పట్టుకోవాలన్నమాట మనము. అంటే ఇప్పుడు నేను లెఫ్ట్ హ్యాండ్తోని మిషన్ పాదం దగ్గర చేయబెడుతున్నాను, రైట్ హ్యాండ్తోనేమో కింది వైపున పట్టుకుంటున్నాను. ఎక్కడ కూడా ఆ తాడు అనేది జరగదు, క్లాత్ జరగదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ వైపున ఇలా కుట్టేటప్పుడు మొత్తం అటు కానీ ఇటు మొత్తం ఇటువైపు కానీ పెట్టొద్దు. అలానే స్ట్రైట్గా కూడా అవసరం లేదండి, కొంచెం పక్కకి ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, కొంచెం ఒక్క పాయింట్ యువతల వైపుకి, ఇప్పుడు నేను చూపించే వైపుకి జరిపి పట్టుకుంటే మీకు తాడు అనేది లూజ్గా రాకుండా కరెక్ట్గా వస్తుంది. నేను స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు నాకు ఒక మేడం చెప్పారండి ఈ టిప్, చాలా ఈజీగా ఉంటుంది, అసలు పైపింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా వేసేయచ్చు. చూస్తున్నారు కదా, స్ట్రైట్గా పెట్టకుండా ఒక్క పాయింట్ ఇవతల వైపుకి జరుపుకోవాలి, అంటే నా లెఫ్ట్ హ్యాండ్ వైపుకి జరిపి పెడుతున్నాను. సో ఇక్కడ ఇప్పుడు ఇంకో డైరెక్షన్లో కూడా చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇక్కడ మిడిల్ జాయింట్ వచ్చింది కదా, ఇప్పుడు రెండు క్లాత్స్ ఉంటాయి కదా, ఒకటి పైకి ఒకటి కిందికి పెట్టండి. దానివల్ల ఏంటంటే పైపింగ్ దగ్గర ఇట్లా లావుగా కాకుండా సన్నగా వస్తుంది.
చూసారు కదా, ఈ విధంగా పెట్టుకొని కొంచెం నా ఎడం చేయి వైపుకు తిప్పుతున్నాను నేను. మరీ ఎక్కువ తిప్పినా మీకు తాడు మీద కుట్టు అనేది పడిపోతుందండి. అలా కాకుండా కొంచెం ఇట్లా జరిపి జరపనట్టుగా ఉండాలన్నమాట. అలా చేస్తే మీకు తాడు అనేది గట్టిగా ఉంటుంది. నార్మల్గా కొత్తగా వేసే వాళ్ళకి ఏమవుతుంది, పైపింగ్ అనేది లూజ్ లూజ్గా వస్తుంది కదా, అలాంటి వాళ్ళు ఈ టిప్ యూస్ చేస్తే మాత్రం సూపర్గా వస్తుందండి. తర్వాత ఇక్కడ వైపున తాడు గట్టిగా పట్టుకుంటున్నాను చూడండి. అలా నా ఎడం చేతితోని తాడుని గట్టిగా పట్టుకొని కుడి చేతితోని కూడా బట్టను కూడా సెట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఎన్ని మీటర్ల తాడైనా ఈజీగా కుట్టేయచ్చండి. చూస్తున్నారు కదా, కొంచెం గమనిస్తే మీకే అర్థమవుతుంది. అందుకని ఇంత దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందాకైతే ఆల్రెడీ జాయింట్ వేసుకున్నాము, కుట్టేసాము. ఇప్పుడు ఇంకా మనకు కొంచెమే పైపింగ్ క్లాత్ కావాలనుకోండి, మళ్ళీ అంత ఇప్పి జాయింట్ చేయకుండా సింపుల్గా ఇలాగా ఇంకో ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకొని దాన్ని స్ట్రైట్గా కట్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మన వైపు కనిపించేటట్టు ఫోల్డింగ్ ఇచ్చేసి ఇప్పుడు క్లాత్ ఎక్కడైతే తాడు ఆగిపోయిందో, అంటే అక్కడ క్లాత్ ఎక్కడైతే ఆగిపోయిందో ఆ క్లాత్ దగ్గర దాని కిందికి వచ్చేటట్టుగా ఇది పెట్టేసి దీని పైనుంచి ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా మీకు అక్కడ ఊడిపోతుందన్న డౌట్ కూడా ఉండదండి, ఎందుకంటే కుట్టు అనేది గట్టిగా వేసేస్తాం కాబట్టి అంత నార్మల్ జాయింట్ లాగా వచ్చి సెట్ అయిపోతుంది. మళ్ళీ నార్మల్గా మనం ఎలా అయితే కుడతామో అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఇలాగ పైపింగ్ అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక వైపు నుంచి కుట్టాలి కదా. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా అయితే కటింగ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇంకో వైపు ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి దీనిపైన దీన్ని కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ క్లాత్ ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు ఈ బయట వైపు నుంచి క్లాత్ మధ్యలోకి వచ్చేటట్టు సెట్ చేసుకొని అక్కడ కుట్టు వేసుకోవాలి. చూసినా చాలా ఈజీగా ఉంటుందండి. ఇది కావాలంటే ఇంకా పెద్ద క్లాత్ తీసుకొని కుట్టు వేసి మళ్ళీ కటింగ్ కూడా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేను చూపించేది ఇంకా ఈజీ ప్రాసెస్ అనమాట. ఈ విధంగా సెట్ చేసుకొని మధ్యలోకి వచ్చేటట్టే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది ఇంకా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇంటికి ఇక్కడ మనం ఏం పట్టుకోవాల్సిన పని కూడా లేదు, నార్మల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. సో ఇలా అంతా కుట్టు వేసుకున్న తర్వాత చూడండి, ఒకవైపు ఏమో ఉల్టా అంటే మనకు లైట్గా పోగులు కనిపిస్తాయి, ఒకవైపు వచ్చేసి నీట్గా ఉంటుంది అనమాట, ఫినిషింగ్తో వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఫినిషింగ్ అనేది మనకి హ్యాండ్ కింద వైపున కనిపిస్తుంది, అంటే ఉల్టా వైపున కనిపిస్తుంది. ఆ మధ్యలో లైట్గా దారాలు వెళ్ళినట్టుంటాయి కదా, అది మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో that చాలా ఈజీగా నీట్గా వేసేసుకోవచ్చు. అది స్ట్రైట్ కటింగ్ అయినా వేసేసుకోవచ్చు, లేదా ఇలా కట్ వర్క్ దానికైనా చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ కుట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఇప్పుడు పైన దారం వచ్చేసేమో బ్లూ కలర్ ఉండాలి, బాబిన్ల దారం వచ్చేసి సిల్వర్ కలర్. అంటే ఇక్కడ నేను సిల్వర్ పైపింగ్ వేస్తున్నాను కాబట్టి సిల్వర్ కలర్ దారం వేసుకున్నాను. అండ్ ఇక్కడ బ్లౌజ్లో వచ్చేసి మనకి బ్లూ కలర్ క్లాత్, అంటే బ్లౌజ్ బ్లూ కలర్ కాబట్టి పైన వచ్చేసి మనకి ఆ బ్లౌజ్ కలర్ దారమే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా వేయడం వల్ల ఫినిషింగ్ ఎంత నీట్గా ఉంటుందంటే చాలామంది పెద్ద పెద్ద టైలర్స్ కూడా ఎందుకు అండి తెలియకనో తెలుసో కానీ, అంటే మళ్ళీ ఎవరు మారుస్తారని బద్ధకంతోనేమో కానీ మిస్టేక్ అయితే చేస్తారండి. ఆ సేమ్ కలర్ బ్లౌజ్ కలర్ దారంతోనే కుడతారనమాట. అది ఫినిషింగ్ అంత నీట్గా కనిపించదు. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత చూపిస్తాను కదా, ఫినిషింగ్ అయినాక ఎంత బాగుంటుందో చూడండి. అందుకని నేను ఇది జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకుంటానండి. పైపింగ్ వేసేటప్పుడైనా సరే వెనకాల వైపు ఉల్టా వైపు నుంచి కూడా నీట్గా కనిపిస్తుంది. ముందు వైపు ఎలా అయినా నీట్గా ఉంటుంది, కానీ వెనకాల వైపు కూడా నీట్గా ఉండాలంటే ఖచ్చితంగా ఈ టిప్ అయితే ఫాలో అవ్వాలి.
సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలాగా పోగులు వచ్చేటివేమో పైకి ఉందంటే మధ్యలోకి వచ్చింది కదా, అది పైకి ఉండాలి, సీదా వైపు వచ్చి కింద వైపు ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా పోగులు వచ్చేది బ్లౌజ్ ఉల్టా వైపు, హ్యాండ్స్ ఉల్టా వైపుని ఈ విధంగా వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. ఇటువైపు సీదా, పైన బ్లౌజ్ వైపు సీదా. అర్థమైంది కదండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ సేమ్ ఇందాక మనం దేనిపైన అయితే కుట్టు వేసామో మళ్ళీ దానిపైనే కుట్టు వచ్చేటట్టు వేసుకోవాలి. దీనివల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఒకవేళ లేస్ వేసారనుకోండి, ఆ లేస్ కలర్ దారం అనేది పైకి రావాలి, కింద బ్లౌజ్ కలర్ దారం రావాలి. ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇక్కడైతే నేను స్పీడ్ తగ్గిస్తున్నానండి, ఎందుకంటే ఈ స్పీడ్ ఎక్కువ పెట్టుకొని కుడితే కట్ వర్క్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. అందుకని కొంచెం స్పీడ్ తగ్గిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఫ్రిల్ ఎలా ఇవ్వాలో డీటెయిల్గా చెప్తానండి. ఇది కూడా 3 రకాలుగా చెప్తాను, మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చూడండి. సో ఇక్కడైతే మీకోసం ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ వైపున ఇప్పుడు కర్వ్ షేప్ ఇక్కడ ఎండ్ అయిపోతుంది, అర్థమైంది కదా. నా కర్వ్ దగ్గర మనకు పైపింగ్ అనేది అక్కడ మూలకు రావాలి కదా, ఆ మూల దగ్గర మనం ఇలాగా ఫింగర్ని గట్టిగా పెట్టేసి ఎక్స్ట్రా క్లాత్ అంటే ఇప్పుడు పైపింగ్ ఏదైతే ఉందో అది ఎక్స్ట్రా కొంచెం బయటకు వచ్చేటట్టు పెట్టుకొని ఉల్టా వైపుకు ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కర్వ్ షేప్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ బయటికి తీసుకొని మళ్ళీ దాన్ని ఉల్టా దానిపైనకి వచ్చేటట్టు ఫోల్డ్ చేసి మళ్ళీ ఇటు సైడ్ తిప్పుకోవాలి. మీకు మిడిల్ ఒక వి షేప్ లాగా వస్తుంది. అర్థమైంది కదండి, చాలా సింపుల్ అండి, నీట్గా వచ్చేస్తుంది. అది కరెక్ట్గా సెట్ చేసుకొని మళ్ళీ పైపింగ్ కొట్టుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా ఫాస్ట్గా వస్తుంది. ఇక్కడ మీకు షేప్ అర్థమైపోతుంది కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా ప్రతిసారి ఇది మొత్తం ఇప్పి చేసి పెట్టాలని ఏం లేదండి, జస్ట్ మీకు క్లియర్గా అర్థం కావడానికి అయితే ఇంత డీటెయిల్గా అయితే చూపించాను. కానీ మీరు డైరెక్ట్గా ఎలా చేసుకోవచ్చో కూడా చూపిస్తాను. సో ఇక్కడ ఆ కట్ వర్క్ షేప్ ప్రకారంగా నేనైతే పైపింగ్ని ప్లస్ మళ్ళీ క్లాత్ని తిప్పుతున్నాను చూడండి. అప్పుడే మనకి పైపింగ్ అనేది దగ్గరగా నీట్గా వస్తుంది. అండ్ అలాగే ఇలాగ కార్నర్ దగ్గరికి రాగానే మళ్ళీ ఫ్రిల్ ఇచ్చేసి సెట్ చేసుకొని దానిపైన మళ్ళీ హ్యాండ్ పెట్టేసి కుట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే అండి. ఇప్పుడు ఇంకో సెకండ్ పద్ధతి కూడా చూపిస్తాను. సో మీకు క్లియర్గా ఉండడానికి ఇక్కడ మూల దగ్గర మార్క్ వేస్తున్నాను చూడండి. కట్ వర్క్ దగ్గర ప్లస్ మళ్ళీ పైపింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ అనమాట. ఈ విధంగా రెండు దగ్గర కరెక్ట్గా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ కర్వ్ షేప్ దగ్గర అండి ఎక్కడైతే అది ఆగిపోతుందో, ఫ్రిల్ ఎక్కడైతే మనం ఇవ్వాలో అక్కడ వరకు మార్క్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, క్లియర్ ఉంది కదండి ఇక్కడ వరకు. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ బయటికి ఇలాగ ఫోల్డ్ చేయాలి. చాలా సింపుల్ అండి. ఆ మార్క్ వదిలేసి మార్క్ పక్కన ఒక హాఫ్ ఇంచ్ అందాజగా ఇలా తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా చూడండి. మార్క్ పక్కన ఈ విధంగా పట్టుకోవాలి, కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పట్టుకొని దాన్ని అవతల వైపుకి ఫోల్డ్ చేయండి. క్లియర్ ఉంది కదండి. ఇలాగా పై వైపుకి ఫోల్డ్ చేశారా, మళ్ళీ ఆటోమేటిక్గా ఆ బ్లౌజ్ క్లాత్ని పెట్టేసి కుట్టేయడమే. అక్కడ మూల దగ్గర ఎక్కడైతే ఫ్రిల్ ఇచ్చామో అక్కడ సూది అయితే దింపుకోవాలన్నమాట. సో ఇక్కడ ఇది ఒక్కొక్క కుట్టు పడుతుందండి కాబట్టి నేను దాంతో ప్రెస్ చేస్తున్నాను, కరెక్ట్ ప్లేస్లో వస్తుంది. లేదా మనం స్లోగా మనం కుట్టేటప్పుడు మన హ్యాండ్ మనం కాలుతో తొక్కుతున్నాం అనుకో, మన కంట్రోల్లో ఉంటుంది కాబట్టి అక్కడ సూది దింపి మళ్ళీ బ్లౌజ్ క్లాత్ని తిప్పి కుట్టుకుంటూ వెళ్ళాలి ఈ విధంగా. ఇప్పుడు నేను ఎక్కడిదక్కడ అడ్జస్ట్ చేస్తున్నాను చూస్తున్నారు కదా, క్లాత్ పైపింగ్ని సెట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ ఇంకొకసారి ఫ్రిల్ చూపిస్తున్నాను చూడండి.
ఈ విధంగా అక్కడికి వస్తుందని మనకు అర్థమైపోయింది. సేమ్ మార్క్ పక్కన ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే పట్టుకొని దీన్ని మళ్ళీ నేను లోపల వైపుకి ఫోల్డ్ చేస్తున్నాను. అంటే అక్కడ హ్యాండ్ క్లాత్ జరిపేస్తున్నాను, పక్కన జరిపి జస్ట్ పైపింగ్ వరకు అయితే ఫ్రిల్ ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా పైకి వచ్చేటట్టు పెట్టుకోవాలి ఆ ఫ్రిల్. సేమ్ ఇందాక చూపించిన విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే అండి. మీకు ఇందులోనే థర్డ్ పద్ధతి కూడా చూపిస్తాను అన్నాను కదా. మీకు ఎటువైపు సెట్ చేస్తే ఈజీగా ఉంటుందో అటువైపు చూసుకోండి. ఈ మూడు పద్ధతుల్లో మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చేయండి. అండ్ ఇక్కడ పైన వైపున చూస్తే ఆల్రెడీ కట్ వర్క్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో అర్థమవుతుంది కదండి. విత్ పైపింగ్ వేయడం చాలా ఈజీ అండి, కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అంతే. సో ఇక్కడైతే నేను సెకండ్ పద్ధతిలోనే మొత్తం అంతా పైపింగ్ వేసేసాను. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. అండ్ ఇక్కడ ఉల్టా వైపున చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగ మొత్తం ఫ్రిల్ వస్తుందన్నమాట. సో చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. మీకు నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే అవసరం పడదండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. కానీ లైక్ మాత్రం ఎన్నిసార్లైనా చేయొచ్చు, అంటే వీడియోకి ఒక్కసారి చేయొచ్చు.
సో ఇక్కడ ఉల్టా వైపున హెమ్మింగ్ అయినా చేయొచ్చు, లేదా పైన కుట్టైనా వేయొచ్చు అండి. నేనైతే కుట్టే వేస్తున్నాను.
మొత్తం సేమ్ అదే పావు ఇంచు గ్యాప్లో కుట్టు వేసుకోవాలి. అండ్ ఇక్కడ కుట్టు వేసేటప్పుడు ఏంటంటే మనం డబుల్ పాదం పెడితే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి సింగిల్ పాదం అవసరం పడదండి. మీకు క్లియర్గా అర్థం అవ్వడానికి ఇంత డీటెయిల్గా చెప్తున్నాను. సో ప్లీజ్ లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి, ఎందుకంటే మీరు లైక్ ఇస్తేనే యూట్యూబ్ నా వీడియోని ఇంకొంతమందికి పంపింది, సో that ఇంకెక్కువ మందికి యూజ్ అవుతుంది. వాళ్ళు ఏమైనా డౌట్స్ అడిగినా కూడా మీకు అవన్నీ డౌట్స్ క్లియర్ చేసే రూపంలో మీకు వీడియోస్ పెడుతూ ఉంటాను కాబట్టి మీకు కూడా అన్ని డౌట్స్ క్లియర్ అయిపోతాయండి. చాలా టిప్స్ తెలుస్తూ ఉంటాయి, అందుకనే లైక్ చేయమని చెప్తూ ఉంటాను. అండ్ మీకు మూడో పద్ధతిలో కూడా ఫ్రిల్ వేయడం చూపిస్తాను కదండి. ఇది కూడా సేమ్ సెకండ్ దానిలాగానే, కాకపోతే మీకు ఫ్రిల్ అనేది ఇవతల వైపుకి ఇవ్వచ్చు అనమాట. ఒకవేళ అవతల వైపుకి కష్టం అంటే ఇవతల వైపుకి ఇవ్వచ్చు. చూడండి, సేమ్ మార్క్ వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని క్లాత్ ఈ విధంగా పెట్టుకోవాలి. సో ఇక్కడ మీరు కొంచెం గమనిస్తే ఏంటంటే పైపింగ్ అనేది తాడు మొత్తం పై వరకు వస్తుంది చూడండి. ఫ్రిల్ ఇచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే మీకే అర్థమైపోతుందండి. ఇదంతా కర్వ్ పక్క నుంచి అయితే నార్మల్గా కుట్టడమే. ఇక్కడ ఫ్రిల్ ఇచ్చే దగ్గరే చూడండి. సో కర్వ్ షేప్ ఎక్కడ వస్తుందో మనకు తెలుస్తుంది కదా. ఇలాగ క్లాత్ని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయండి. ఇలా చేస్తే చాలు. సేమ్ ఆ ప్లేస్లో కుట్టుపడ్డాక మనం మళ్ళీ తిప్పుకుంటే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మళ్ళీ దీనికోసం స్పెషల్గా మనము ప్రతిసారి మార్కింగ్ వేయాలని కాదు, ఈజీగా అలవాటు అయిపోతే వచ్చేస్తుంది. జస్ట్ ప్రాక్టీస్ కావాలంతే. అలాగే దీనికి తగ్గట్టు మనీ కూడా తీసుకోవచ్చు అండి కస్టమర్ దగ్గర, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కూడా కాదు, రీజనబుల్గా వచ్చేటట్టు తీసుకోవచ్చు. సో ఇక్కడ కూడా సేమ్ ఎలా వేసినా సరే, అంటే ఎలాంటి ఫ్రిల్లు పెట్టినా సరే మీకు వెనకాల షేప్ అనేది కరెక్ట్గానే వస్తుంది. చెప్పగానే పైన వైపున మీరు కావాలంటే హెమ్మింగ్ చేయొచ్చు, లేదంటే కుట్టు అనేది వేసేసుకోవచ్చు. సో ఇక్కడ మొత్తం 4 హ్యాండ్స్కి పైపింగ్ వేయడం అయితే అయిపోయిందండి. కాబట్టి నేను ఇక్కడ పాదం అయితే మారుస్తున్నాను. ఇలా డబుల్ పాదం పెట్టే పైన కుట్టు వేస్తే కరెక్ట్గా వస్తుందన్నమాట.
సో పైపింగ్ వరకే సింగిల్ పాదాలు వాడుకోవాలండి, తర్వాత అంతా మనకి ఇదే డబుల్ పాదం అనేది యూజ్ అయిపోతూ ఉంటుంది. ఇలా సింపుల్గా పాదం పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ పైన వైపున కుట్టు అనేది షార్ప్గా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అక్కడ సూది దింపే కుట్టుకుంటూ వెళ్ళాలి. సో చూసారు కదా, ఇక్కడ ఫైనల్ అవుట్లుక్ అయితే ఇలా వచ్చిందండి. సో సిల్వర్ పైపింగ్ కాబట్టి క్లియర్గా లేదని నేను మళ్ళీ ఇలా క్లాత్ పైన పెట్టి చూపిస్తున్నాను. ఓవరాల్ లుక్ అయితే ఇదండి. సో అలాగే డబుల్ కుట్టు కూడా నీట్గా ఇస్తే అది కూడా ఒక డిజైన్ లాగానే కనిపిస్తుంది. ఇప్పుడు ఇదంతా రెడీ అయిపోయింది. జస్ట్ జాయిన్ చేసి కుట్టుకోవడం అన్నట్టు కాదండి, అక్కడ కూడా మీకు ఇబ్బంది ఉంటుంది. ఏంటి అంటే ఇలాగ మనం మిడిల్ మార్క్ చూసుకొని జాయిన్ చేసేస్తాం కదా, కానీ కొంతమంది హ్యాండ్స్ని అబ్జర్వ్ చేస్తే ఇలా కుట్టిన తర్వాత మధ్యలో నుంచి లేస్తుందన్నమాట. అలా ఎందుకు లేస్తుందో ఇందులో చూపిస్తాను. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాం, లోతు వైపు లోతు పెట్టేసి మొత్తం కుట్టయితే వేసేస్తాం కదా. ఇలా వేసుకున్నప్పుడు ఏమవుతుంది చూడండి, మధ్యలో అనేది గ్యాప్ వస్తుంది. ఎందుకంటే కొంచెం మనము కుట్టడంలో కానివ్వండి, కటింగ్లో కానివ్వండి, ఏమైనా ఎక్కువ తక్కువ అయిందంటే మాత్రం ఇక్కడ మిడిల్లో గ్యాప్ లేచినట్టుగా అవుతుందన్నమాట. సో అలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు అని అంటే ఫస్ట్ ఎక్కడ సెట్ అవుతుందో చూసుకోండి, దానికి తగ్గట్టుగా మార్క్ వేసుకొని రెండు హ్యాండ్స్కి సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను ఫస్ట్ మార్క్ వేసి ఒక కుట్టయితే వేసాను. సో పైన ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది కదా, ఆ తర్వాత కట్ చేస్తాను. అది కూడా మన రెండు చేతులు ఒక దగ్గర పెట్టి కటింగ్ చేయాలి. చూసారా, ఇలా ఈక్వల్గా పెట్టాలంటే మాత్రం పైన ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది, అదైతే నేను కట్ చేస్తాను. సో ఇప్పుడు దీనికి కూడా సేమ్ దానంతనే రావాలనుకోండి, అంటే ఫస్ట్ ఒకటి కుట్టేస్తాము, సో రెండోది కూడా ఈక్వల్గా రావాలి కదా. అప్పుడు సింపుల్గా ఏం చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు కింద వైపున కరెక్ట్గా ఉంది కదా తెలుస్తుంది. ఇంత డీటెయిల్గా ఇంత ఓపిక్గా అయితే ఎవ్వరు చెప్పారు కదండి. సో మీకోసం అనేసి చెప్తున్నాను, ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది అంతే అనమాట. బాగా నచ్చితే ఒక చిన్న కమెంట్ కూడా చేయండి, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఆల్రెడీ కొంతమంది కమెంట్ చేస్తారు కదా, చాలా నేర్చుకుంటున్నాం అక్క, మీరు చాలా ఓపిక్గా చెప్తారు అని అంటే అది కొంచెం హ్యాపీనెస్ వేరేగానే ఉంటుంది. సో అంతే అండి మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది. మీరు క్లియర్గా నేర్చుకుంటే చాలు, ఈ ఛానల్ నుంచి నేర్చుకున్నాము అని అంటే మాత్రం ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మొత్తం అయితే మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మిడిల్ కట్ కూడా ఇచ్చేస్తున్నాను, అంటే మనకు మిడిల్ అనేది తెలియడానికి అనమాట. ఇప్పుడు చిన్నదానికి కూడా మిడిల్ ఎక్కడ తెలుస్తుంది కదా. సో ఇప్పుడు దానికి సమానంగా పెట్టుకోవాలి చూడండి, అంటే మధ్యలో సమానంగా ఉంటుంది కానీ పైన కింద ఎక్స్ట్రా అనేది చూసుకోవాలి. సో కట్ వర్క్ ఎక్కడైతే ఎండ్ అయిపోయిందో అక్కడ మళ్ళీ నేను మీకు ఇలాగ మార్క్ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ లైన్ పైన కర్వ్ షేప్స్ వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. దానివల్ల ఏంటి, రెండు హ్యాండ్స్ కూడా ఈక్వల్గా వస్తాయి. అండ్ ఇంకోటి ఇట్లా మధ్యలో లేచినట్టు కాకుండా నీట్గా ఉంటుంది. సో ఇలా సెట్ చేసుకున్న తర్వాత కుట్టయితే వేసేస్తున్నాను చూడండి. మీరు గమనిస్తే నేను కింద వైపున మార్కింగ్కి కరెక్ట్గా కట్ వర్క్ వచ్చేటట్టు సెట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలాగా ఈ విధంగా సెట్ చేసుకుని కుట్టు వేసేస్తున్నాను. పైన ఎక్స్ట్రా ఏదైతే వచ్చిందో అది రెండు కూడా రెండు హ్యాండ్స్ ఒక దగ్గర పెట్టి సమానంగా కట్ చేసుకుంటాను. సో ఇక్కడ లోతు అయితే ఆల్రెడీ తీసాం కదా, దాన్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాలండి. అందుకని మళ్ళీ సెకండ్ టైం లోతు తీసేటప్పుడు కొంచెం చూసి తీసుకోవాలి, మరి ఎక్కువ కాకుండా సెట్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది లేండి ఆటోమేటిక్గా. ఈ విధంగా రెండు హ్యాండ్స్ ఒక దగ్గర పెట్టాం కదా, ఇప్పుడు పైన ఎక్స్ట్రా అనేది కట్ చేస్తున్నాను.
ఆల్రెడీ మీకు కట్ వర్క్ కూడా అర్థమైంది కదండి, రెండు ఒకటే దగ్గర వచ్చిందనేసి ఇక్కడ ఫోల్డింగ్ చేసి కూడా చూపిస్తున్నాను కదా. సో అలాగా చిన్న చిన్న మార్క్స్ వేసుకుంటే చాలండి, ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత లోతు తీసేటప్పుడు చెప్పాను కదండి, అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎటువైపు అయితే లోతు తీసామో మళ్ళీ అటువైపే తీయాలి, ఎందుకంటే నేను జస్ట్ పైన వైపే కట్ చేశాను, మొత్తం హ్యాండ్ అంతా కట్ చేయలేదు కదా. సో లోతు ఎక్కడైతే వస్తుందో అక్కడ చూసి సమానంగా కట్ చేసుకోవాలి. ఇంక ఈ వీడియోలో అయితే మీకైతే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. అంటే ఆల్రెడీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా నేర్చుకుంటున్న వాళ్ళకైనా సరే ఈ టిప్స్ అన్నీ చాలా యూజ్ అవుతాయండి. ఇది ఒక్క దగ్గరనే కాదు, ప్రతిసారి మీరు కుట్టేటప్పుడు ఏదైనా సమానంగా రావాలన్నా కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. సో ఇక్కడ వైపు ఆల్రెడీ లోతు ఉంది కదా, అందుకని నేను ఇక్కడ చాలా సన్నగా కట్ చేస్తున్నాను చూడండి. నార్మల్గా అయితే 3/4 ఇంచు కట్ చేస్తాము, కానీ ఇక్కడ నేను సన్నగా కట్ చేస్తాను, ఎందుకంటే మొత్తం ఓవరాల్గా మనం కటింగ్ అయిపోయినాక కూడా చూపిస్తాను మీకు, అది ఆటోమేటిక్గా కరెక్ట్గానే వచ్చేస్తుంది. మనం ఇక్కడ కూడా మళ్ళీ 3/4 ఇంచు తీసామంటే ఎక్కువ డీప్ అయిపోతుంది, సో అక్కడ కూడా ప్రాబ్లం అవుతుంది చూడండి. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదండి. సో వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అన్ని టిప్స్తో మీకైతే మంచి వీడియో అయితే ప్రజెంట్ చేశాను. సో ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలామంది చూస్తున్నారు, కమెంట్ కూడా చేస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సింపుల్గా మీకు అక్కడ కింద థమ్స్అప్ లాగా అది కనిపిస్తుంది కదా, ఆ సింబల్ దగ్గర ప్రెస్ చేస్తే చాలా లైక్ అయిపోతుంది.
సో టైలరింగ్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి, తొందరగా నేర్చుకోండి. మీకు ఈ వీడియో వల్ల ఏమైనా యూజ్ అయింది అనిపిస్తే మాత్రం ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి. Thank you so much for watching.